ఈ కథ మీ ఆలోచన మార్చేస్తుంది. ముగ్గురు పని పాట లేని యువకులు ఒక చోట కూర్చొని మనలో అత్యంత దుర్మార్గుడు ఎవరో ఇవాళ తేలిపోవాలని పోటీ పెట్టుకుంటారు. మొదటివాడు, అదిగో అక్కడ వెళ్తుంది కదా ఒక ముసలావిడ కుండ ఎత్తుకొని, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని వెళ్ళి ఆమెను వెనక నుంచి నెట్టేస్తాడు. ఆమె కింద పడిపోయి కుండ కూడా పగిలిపోతుంది. ఇక రెండోవాడు, ఓ ఇంతేనా, ఇప్పుడు చూడు అని కిందన పడిన ముసలావిడని కాళ్ళతో తంతాడు. ఇక మూడోవాడు వంతు వస్తుంది. వాడు ఏమి చేయకుండానే మీ ఇద్దరికంటే నేనే పెద్ద దుర్మార్గుడిరా అని అంటాడు. అది చెప్పడం కాదురా, నిరూపించుకోవాలని వాళ్ళు తిరిగి చెప్తారు. ఆ పడిపోయిన ముసలావిడి మా అమ్మరా అని అనగానే వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఒకరిని హింసించేవాడు దుర్మార్గుడైతే దానిని మౌనంగా చూస్తూ ఉన్నవాడు పరమ దుర్మార్గుడు అవుతాడని భగవద్గీతలో శ్రీకృష్ణుడు భీష్ముడిని ఉద్దేశించి చెప్పాడు. మనలో చాలామంది ఇలాగే రోజు నిరాధారకంగా ప్రవర్తిస్తూనే ఉంటాము. భార్యను బాధపడుతున్నప్పుడు పట్టించుకోకుండా, తల్లిని అవమానిస్తున్నప్పుడు వినిపించుకోకుండా, తోబుట్టువులు కష్టాలు ఉన్నప్పుడు కనికరం చూపకుండా, పిల్లలు పాడవుతుంటే ప్రేమ పంచకుండా, ప్రతి మనిషిలోనూ దుర్మార్గం దాగి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, venkatsirichannel subscribe చేసుకోండి. Thanks for watching.